భజ మానస విఘ్నేశ్వర మనీశం. గజవదనం దురితం వినాశం, గజవదనం దురితం వినాశం, గజవదనం దురితం వినాశం, గతశమనం శతసూర్య వికాసం భజ మానస విఘ్నేశ్వర మనీశం. వరదం అనిశం ఆయన నామాన్ని మనం తలవటం. మీరన్న ప్రశ్న ఎలా మనకి ఆ గణపతికి ఉన్న సంబంధం ఏంటి అసలు? చాలా మంచి ప్రశ్న, చక్కగా పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఉపకరించేటువంటి ప్రశ్న. గణపతి మన షట్చక్రాల్లో మూలాధారానికి అధిపతిగా ఉన్నాడు. ప్రతి చక్రం కూడా మనలో ఉన్న అన్ని చక్రాల్లో కూడా మూలాధారానికి సంబంధించినటువంటి పంచభూతాత్మకమైనటువంటి ఒక తత్వం ఏంటంటే పృథ్వీకి సంబంధించింది. మనం మొట్టమొదటగా చూడండి, మనం ఏదైనా ఒక కార్యం చేసేటప్పుడు మట్టిని పట్టుకుని అనేక పనులు చేస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే మట్టితో మనకు చాలా అవినాభావ సంబంధం ఉంది. అంటే తెలిసి తెలియకుండా ఉన్నప్పటికీ అది తెలియబడడానికి మనం ఈ గణపతి ఉత్సవం చేస్తున్నాం. అంటే పృథివీ తత్వాన్ని మనం పట్టుకోవడం వల్ల మన దైనందిక కార్యక్రమంలో ఆ పృథివీ లేకుండా మనం నుంచోడానికి పృథివీ కావాలి కదా. పంచభూతాత్మకమైనటువంటి అన్నిటిలోనూ అంటే నీరు, నిప్పు, ఆకాశం, భూమి, పృథివీ, మనకు కనిపించేటువంటి వాయువు, అన్నిటినీ కూడా ఒకే ఒక మ్యాటర్లో చూడవచ్చు, ఒక పదార్థంలో చూడవచ్చు. అది మట్టి. ఒక ఆకాశం తప్ప మిగతావన్నీ ఆ మట్టిలో ఉంటాయి. ఆ మట్టిలో గాలి ఉంది, నీరు ఉంది, నిప్పు ఉంది. ఇంకా లేనిది ఏంటి? ఒక ఆకాశం ఒక్కటే కదా, మిగతావన్నీ అందులో ఉన్నాయి. ఇప్పుడు ఆ తత్వాన్ని పట్టుకున్న వాడికి అపూర్వమైనటువంటి ఒక చైతన్యం కలుగుతుంది. ఎందుకు అనంటే మనం అందరం కూడా మూడు విషయాలుగా వ్యక్తం అవుతాం. అంటే మనం సృష్టి ఎలా బయటకు వస్తుందంటే with matter, force and consciousness.
Okay,
ఈ మూడు రకాలుగా మనకి సృష్టి ఆరంభమైంది. ఈ పృథివీ తత్వాన్ని మనం ఎప్పుడైతే పట్టుకున్నామో మనకి అక్కడ మూలాధారం కదలటం ప్రారంభమవుతుంది. అంటే మనం ఏంటి అంటే ఈ మ్యాటర్ కూడా వెరీ ప్యూర్ అని తెలుస్తుంది. ఈ మ్యాటర్ కూడా చాలా పవిత్రమైనది. ఇది పంచభూతాత్మక పంచభూతాల్లో అన్ని ప్యూరే, ఎందుకనంటే అవి లేకుండా ప్రపంచమే లేదు కనుక. ఇప్పుడు ఆ మ్యాటర్ ఏదైతే ఉందో, ఆ పృథివీ ఏదైతే ఉందో, ఆ మట్టి ఏవైతే ఉందో మన దేహాన్ని బిల్డ్ చేసేటువంటి ఒకానొక ఒక దాన్ని అది లేకుండా లేదు, అసలు మనం లేం. ఆ మట్టి మనం ప్రతిరోజు స్నానం చేస్తాం. ఎందుకు స్నానం చేస్తాం? ఆ మట్టి మనలో ఉంది కాబట్టే, దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం కోసమే. మట్టి లేకుండా మనం లేం. అన్ని పంచభూతాలతో మిళితమైంది ఈ దేహం కనుక ఈ పృథ్వీని ఎవరైతే ప్యూర్ స్టేట్లో చూస్తారో, ప్యూర్ ఫార్మ్ ఆఫ్ గాడ్గా చూస్తారో, భగవంతుని తత్వంగా చూస్తారో వాళ్లకు స్పిరిచువల్గా ఎదిగేటువంటి ఒకానొక అవకాశం. అంటే ఫ్రమ్ మ్యాటర్ టు స్పిరిట్. ఏ రూపం అయితే మనకి కావాలో దానికి ఒక మ్యాటర్ కావాలి, అది కూడా ప్యూర్గా ఉంది. ఆ మ్యాటర్ని మనం గనక రెస్పెక్టబుల్గా చూడకపోతే, ఒక పూజనే భావంతో చూడ చూడలేకపోతే మనకు పరమాత్మ ఎట్లా అందుతాడు? అందుకని ఈ పృథ్వీతత్వాన్ని ఒక రూపం కట్టి ఆ రూపానికి ఒక శక్తినిచ్చి ఆ శక్తిలో నుంచి మనం ఏమిటో తెలుసుకోవడం ప్రారంభం చేస్తాం. ఫ్రమ్ there మన కాన్షియస్నెస్ ఎవాల్వ్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ సోల్ అప్లిఫ్ట్మెంట్ జరిగేది మన పండుగల ద్వారానే. అంటే అన్నీ భగవన్మయంగా ఉన్నాయి, కానీ మనం తెలుసుకునేటువంటి స్థానం ఎక్కడి నుంచి అనేది ఈ గణపతి మనకు మూలాధారంలో ఉన్న తత్వంగా, పృథివీ తత్వంగా ఉన్నాడు కనుక అక్కడి నుంచి మనం ఆ మ్యాటర్ని ప్యూర్గా చూస్తున్నాం, చాలా స్వచ్ఛంగా, చాలా పవిత్రంగా చూస్తున్నాం. అండ్ ఈ మ్యాటర్ ఎప్పుడైతే ఫోర్స్ని కనెక్ట్ చేస్తుందో, అంటే ఎనర్జీగా కన్వర్ట్ అవుతుందో, E is equal to M C square అంతే. <laughs> ఎప్పుడైతే అది కన్వర్ట్ అవుతుందో మనం మన శక్తిని ఏ శక్తిగా పరిగణించుకుంటాము అనంటే ఎటువంటి క్వశ్చన్ లేదు, నేనే అది, అదే నేను అని తెలుస్తుంది. నేను this this అనకూడదు, నేను that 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 అనాలి. అది నేను, అది నేను, అది నేను, ఇది నేను కాదు, అది నేను, అది నేను.
అది నేను.
ఈ రూపం ఎందుకు వచ్చింది? I want some energy. ఆ రూపం ద్వారా నాకు రావాల్సినటువంటి ఎనర్జీ ఉంది అక్కడ. ఆ కలర్, ఆ కలర్కి అతీతంగా ఉన్నది సౌండ్, ఆ సౌండ్కి అతీతంగా ఉన్నది light. So this is the process, the process of the soul evolution of an జీవ. ఒక జీవుడు జీవాత్మగా పరిణమించాలి, జీవాత్మ ఆత్మగా ఉండాలి. ఆ ఎటర్నిటీలో మనం ఉండాలి అని అంటే మనం మొట్టమొదటిగా ప్రతిదాన్ని కూడా భగవన్మయంగా చూడటం, ఒక మూర్తి రావటం, ఇది ఒక సింబల్. మనకి సనాతనమైన ధర్మం ఏం చెప్తుందనంటే ప్రతి కథ, ప్రతి వ్రతం, ప్రతి పూజ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అని అంటే మనం అక్కడి వాళ్ళమే అని చెప్తుంది. అక్కడి వాళ్ళమే అక్కడికే వెళ్ళిపోవాలి అని చెప్తుంది. అంత తత్వాన్ని, అంత అంటే మ్యాటర్ని ఎంత ప్యూరిఫైడ్ ఫార్మ్లో చూస్తామో మనం అంత స్పిరిచువల్గా ఎదగలుగుతాం. మ్యాటర్ని మామూలుగా కేవలంగా చూస్తే ఎలా ఎదగలుగుతాం మనం? అందుకని ఇక్కడ ఆ పృథ్వీతత్వాన్ని గణపతిగా, గణపతి ఆరాధనగా, అంటే ఆయన ఆ చక్రానికి అధిష్టాన దేవత. అలాగే మన వాక్కులు ఏవైతే ఉన్నాయో ఆ వాక్కుల ద్వారా మనకి డిసిప్లిన్ ఇస్తాడనమాట. క్రమశిక్షణ ఇచ్చేటువంటి వాడు గణపతి. అనేక గణములకు అధిపతి. ఎక్కడెక్కడ గ్రూప్స్ ఉంటాయో అక్కడంతా గణపతి ఉంటాడు. ఆ గ్రూప్స్లో ఆయన లేకపోతే మనకు అది అర్థం కాదు.
అందుకని ఈ మూలాధారాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మెల్లగా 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 పైకి మన కుండలిని లేవటం ప్రారంభమవుతుంది. ఆయన ఏమి ఇస్తాడు అక్కడి నుంచి అని అంటే మంచి వాక్కుల్ని ఇస్తాడు. ఆ disciplined form of expression for our experience ఇస్తాడు. ఈ ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అని అంటే మనం తప్పకుండా ఒక రూపాన్ని పట్టుకోవాలి, ఒక ఫారంని పట్టుకోవాలి. ఆ ఫారం నుంచి మనకు ఒక కలర్ వస్తుంది, ఆ కలర్ నుంచి ఒక లైట్ వస్తుంది, ఆ లైట్ నుంచి మనం ఆ సౌండ్ని పర్సీవ్ చేస్తాం. అంటే this is అంటే మానవుడు తాను ఏమిటో తెలియడానికి కావలసినటువంటి స్టేజెస్ని ప్రతి పండుగ అందిస్తుంది. ప్రతి పండుగ ఏం చెప్తుంది? రోజు పండగ ఏం చెప్తుంది.
<laughs> తప్పకుండా అమ్మ. పృథ్వీతత్వం అలాగే మూలాధారం గురించి వివరించారు. అసలు ప్రకృతికి గణపతికి ఉన్నటువంటి అనుబంధం ఏంటి, ఆ పరమార్థాన్ని నేటి మానవాళి ఎలా అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా ఈ నిమజ్జనోత్సవాన్ని మనం ఎందుకు నిర్వహిస్తాం? అమ్మ, గణనాథుణ్ణి మీ మాటల్లో ఎలా వర్ణిస్తారు? అంటే గణపతి అంటేనే నాదప్రియుడు, సంగీత ప్రియుడు.
అవును, నాదం లేకపోతే అసలు ఈ సృష్టి లేదు. ఓంకారం అనేటువంటి ధ్వని లేకపోతే సౌండ్ మనకి క్రియేషనే ఉండేది కాదు. అందుకే భగవంతుడు మొట్టమొదటిగా ఏమన్నాడు? Let there be sound అన్నాడు. There was sound. Let there be light అన్నాడు. There was light. అలా గణపతి కూడా మంచి సంగీతానికి అధిష్టాన దేవత. సంగీతం ప్రియుడని కాదు, సంగీతానికి ఆయన అధిదేవత. అందుకని ఆయన్ని కీర్తన చేసుకోవటానికి ఎన్నో వందల వేల కీర్తనలు మనకు ఉన్నాయి, భజనలు ఉన్నాయి. పాహి గజానన దీనావనా, పాహి గజానన దీనావనా, సింధురవదన శ్రుతజనపాలక, సింధురవదన శ్రితజనపాలక, పాహి గజానన దీనావనా, గౌరీతనయా అమరాధీశ్వర, గౌరీతనయా అమరాధీశ్వర, అగణిత గుణగణ ఆనందదాయక, అగణిత గుణగణ ఆనందదాయక, అగణిత గుణగణ ఆనందదాయక, పాహి గజానన దీనావనా.
ఆనందానికి స్వరూపమైనవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు, ఆనంద ఆనందాన్ని ఆనందమే తానైనవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు కూడా, ఆనందాన్ని అనుభవించువాడు కూడా, మూడు ఆయనే. ఈ త్రికోణాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఏదైతే మనకు ప్రపంచంగా కనపడుతోందో, అంటే ఈ సృష్టిగా కనిపిస్తోందో, ఆ ప్రకృతి మనందరికీ ప్రతినిత్యం కూడా తన్ని ఎలా చూడాలో నేర్పిస్తుంది. భగవంతుణ్ణి ఎలా చూడాలో మళ్ళీ మనకు తల్లిదండ్రుల కంటే కూడా ముందు ప్రకృతి నేర్పిస్తుంది. అందుకని ఈ ఈ గణపతిని మనం అంత ఆరాధన భావంతో చూస్తాం. ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి పత్రితో కానీ, ప్రకృతి సిద్ధంగా ఉన్న మట్టితో కానీ, మట్టితో కలిపిన నీటిని, నీటిలో ఉన్నటువంటి అగ్నిని, ఈ మూడింటిని కలబోసినటువంటి ఒకానొక ఒకానొక రోజు అంటాము, లేకపోతే ఒకానొక ఘడి అంటాము. ఆ ఘడియ, ఆ ఘట్టము మనకు ఈ పండుగలో ముమ్మూర్తులా కనిపిస్తుంది. ఎందుకనంటే ఈ గణపతి మనకు సంగీతం వింటూ ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మన లోపల ఉన్నటువంటి షట్చక్రాల యొక్క ఉద్దీపన ఆ సౌండ్లోంచి జరగాలి. లేకపోతే మనం దాన్ని పట్టుకోలేం. సౌండ్లో నుంచే మనం భగవంతుడిని పట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇదంతా ఎలా చెప్తున్నా? It's a sound.
Sound.
ఈ సౌండ్ నుంచే మనం పట్టుకుంటున్నాం. దేన్ని పట్టుకుంటున్నాం? లైట్ని పట్టుకుంటున్నాం. మనం ఈ ఈ మాటలన్నీ కూడా ఎలా మాట్లాడుకుంటున్నాము అని అంటే మొట్టమొదటగా అది సైన్స్ ఆఫ్ వర్డ్గా ఉంది, ఆ తర్వాత సైన్స్ ఆఫ్ మ్యూజిక్గా ఉంటుంది, ఆ తర్వాత సైన్స్ ఆఫ్ లైట్గా ఉంటుంది. సో ఇక్కడ మాట, అలాగే మనం మనం దేన్ని గురించి అయితే మాట్లాడుతున్నామో అది, ఈ ఈ మూడింటి యొక్క మేళం, ఈ మూడింటి యొక్క కలయిక మనకి గణపతిలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. మన సంకీర్తన పాడుతుంటే చూడండి, మన మనసు చాలా ఆహ్లాదం అయిపోతుంది. ఎక్కడుందిరా ఆనందం అన్నాం అనుకోండి, అది గానం చేస్తేనే ఉందంటాం, లేకపోతే లేదని అంటాం.
అలాగే గజరాజ వదన అంటూ అద్భుతంగా మీరు ఒక గణపతి మీద ఒక సంకీర్తన ఆలపించారు. ఒకసారి మీ స్వరంలో
చిన్న భజనది. గజరాజవదన పార్వతీ పరమేశనందన, గజరాజవదన పార్వతీ పరమేశనందన, పరమేశనందన భక్త సుచందన, గజరాజవదన పార్వతీ పరమేశనందన, శరణన్న జనులను మరువకను రక్షించెవాడవో రక్షించెవాడవో పోషించెవాడవో, గజరాజవదన పార్వతి పరమేశనందన.
It's it's a science of word and the and the science of the brilliance.
Yeah!
ఆ బ్రిలియన్స్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. మనం ఆ వర్డ్ని గురించి మాట్లాడినప్పుడు మనకేం తెలియదు. It's a science of word and science of music, అంతే. ఇవి రెండు కలిసినప్పుడు మాత్రమే మనకు అక్కడ ఒక తత్వాన్ని గురించి మాట్లాడుకునేటువంటి ఒక అర్హత వస్తుంది. ఆ అర్హత నుంచి మనం విచారణ చేయడం మొదలు పెడతాం. What is this, ఎందుకు ఇలా ఉంది, ఎందుకు ఇట్లా చేసాం, ఇదే ఎందుకు చేయాలి, ఇట్లాగే ఎందుకు చెయ్యాలి. ప్రతిదానికి ఒక శాస్త్రం ఉంటుందమ్మా.
హ్మ్.
మనం చేసే ప్రతి పనిలోనూ కూడా, ఇప్పుడు మీరు న్యూస్ చదువుతున్నా కూడా దానికి ఒక శాస్త్రం ఉంది.
హ్మ్.
ఓకే, దానికి ఒక కళ కూడా ఉంది. మీరు అక్కడ అందంగా కనిపించకపోతే ఏం బాగుంటుందా కెమెరాకి, అక్కడ కళ కూడా ఉంది. ఓకే, మీరు అది చదువుతున్నప్పుడు దాంట్లో లీనమై చదవాలి. ఏదో పై సూపర్ఫిషియల్గా చేసేది కాదు.
హ్మ్.
మీరు ఎలా చదువుతున్నారన్నది కూడా మీరు దాంట్లోకి లీనమై చదువుతారు.
హ్మ్.
ఆ లీనం అవ్వడంలో యోగం ఉన్నది. సో ఎప్పుడైనా సరే శాస్త్రము, కళ, యోగము ప్రతి పండుగలోనూ ఇవి ఉంటాయి.
హ్మ్.
అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా మనం మనం చూస్తున్నటువంటి ప్రతి కార్నర్లో నుంచి క్రియేషన్ని చూస్తున్నప్పుడు ప్రతి చోటు నుంచి కూడా మనకు ప్రతి విషయం కూడా దాని దాని యొక్క ప్యూర్ ఎగ్జిస్టెన్స్ని చెప్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ ప్యూర్ ఎగ్జిస్టెన్స్ని మనం గనక కేవలంగా తీసుకున్నాం అనుకోండి, యానిమల్కి మనకేం పెద్ద తేడా లేదు. మనిషికి అంతటి కాన్షియస్నెస్, అంత అవేర్నెస్ భగవంతుడు ఎందుకు ఇచ్చాడు, అంత వివేకం ఎందుకు ఇచ్చాడు అని అంటే వీటన్నిటినీ జాగ్రత్తగా పర్సీవ్ చేయి. నీ పర్సివరెన్స్ని, నీ గ్రహణ శక్తిని పెంచుకుంటే తప్ప అది నువ్వు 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 చూడలేవు. అది నేను ఎప్పుడు చూస్తోంది, కానీ నువ్వు దాన్ని చూడాలి అని అంటే నువ్వు దీన్ని పెంచాలి.
హ్మ్.
ఏం పెంచాలి? The evolution process. అందుకనే గణపతి వర్షే వర్షే వరసిద్ధి నాయకం ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది. ఆయనకేమి ఒక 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 విసుగు లేదు, ఎంత ఓర్పో.
హ్మ్.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాడు, అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎవడు ఎవడు ఎక్కడెక్కడి నుంచి వాడిని అతన్ని అర్థం చేసుకుంటారో, ఎవడికి ఎక్కడ ఎలా యోగం పుడుతుందో, ఎవడికి ఎట్లా దాన్ని ఆర్టిస్టిక్గా సైన్స్ ఆఫ్ ఆర్ట్ని ఎలా చూస్తూ ఉంటాడు, ఆ సైన్స్ ఆఫ్ ఆర్ట్లో నుంచి మళ్ళీ ఆర్ట్ ఆఫ్ సైన్స్లోకి ఎలా వెళ్తాడు వాడు, ఈ ఈ ప్రాసెస్ని వాడు ప్రతి మానవుల్లో చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అందుకని మానవుడు ఎప్పుడూ కూడా పరిణమిస్తూ ఉంటాడు, ముందుకు వెళ్తూ ఉంటాడు.
హ్మ్.
ముందుకు ఎందుకు వెళ్తూ ఉన్నాడు అని అంటే మనం అర్థం చేసుకునేటువంటి ఈ రిలీజియస్ వేలో ఏదైతే ఒక మతపరంగా మనం దాన్ని ఆచరణ చేస్తూ ఉన్నామో అక్కడి నుంచి మెల్లగా మెలకొనిస్తూ ఉంటాడు. సో ఇది ఒక ప్రాసెస్ అమ్మ. Spirituality is not just to talk, it's a process, it's a process.
హ్మ్. It's a process.
ఆ ప్రాసెస్ని వదిలేసి మనం చేద్దామంటే కుదరదు. సంగీతం నేర్చుకోవాలంటే నేను సరిగమ పదనిసి నుంచి నేర్చుకోవాలి. అట్లాగే గణపతిని అర్థం చేసుకోవాలంటే అసలు మూలాధారం అంటే ఏమిటో తెలియాలి, ఆ మూలాధారం ఏం చేస్తుందో తెలియాలి, ఆ మూలాధారం మన మనల్ని ఎట్లా నుంచోబెడుతుందో తెలియాలి, మూలాధారం నుంచి మనం ఎలా మనకు ఎలాంటి సంకేతాలు వస్తున్నాయో తెలియాలి, మూలాధారంలో ఉన్న వాక్కు డిసిప్లిన్డ్గా ఉందా లేదా తెలియాలి.
హ్మ్.
మనం సరిగ్గా కూర్చోకపోతే ఎలా కుదురుతుందమ్మా? సరిగ్గా కూర్చోవాలి. కూర్చుంటే మనం మనసు బాడీ ఒక చోట ఉంది, మనసు బాడీ ఒక చోట ఉన్నప్పుడు హాయిగా మన ఎక్స్ప్రెషన్ డీటెయిల్స్ చక్కగా వస్తాయి.
అలాగే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ముఖ్యంగా ఎస్పెషల్లీ పిల్లలు వినాయకుడిని చాలా ఇష్టపడతారు.
అవును.
అలాగే పుస్తకాలను వినాయక చవితి రోజు పసుపు కుంకుమ పెట్టి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన అన్ని గణాలకు అధిపతి, బాగా చదువు వస్తుంది అని. కానీ ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషనల్ సిస్టంలో మీరు చెప్పినటువంటి science, ప్రకృతి గురించి వీళ్ళకి ఒక ఎన్విరాన్మెంటల్ సైన్స్ అని ఒక డిజిటల్ స్క్రీన్స్ పెట్టేసి నేర్పుతున్నారు.
Yes yes yes
కానీ నిజంగా గణపతి ప్రకృతి పరమార్థాన్ని ఎలా తెలుసుకోవాలి?
వెరీ గుడ్. పిల్లలందరికీ కూడా ముందు మట్టిని పట్టుకోవడం ఎలాగో నేర్పించాలి. మేము అదే చేసాం. ప్రతినిత్యం కూడా ఆ మట్టి, వ్యవసాయం ఎలా చేస్తున్నారు, కలుపులు ఎలా తీస్తున్నారు, ఆ టూల్స్ పట్టుకుని ఎలాగ వ్యవసాయం చేస్తున్నారు, ఆ మట్టి ఏ ఏ మట్టి ఏ రకంగా ఉంటుంది, ఒకటి గట్టిగా చిక్కగా గట్టిగా ఉంటుంది, ఒకటి లూజ్గా ఉంటుంది కదా. You have to అదంతా స్పర్శ చేయాలి చేతులు.
ఓకే,
మట్టిని ఎప్పుడు కూడా పిల్లలు పట్టుకోవాలి. ఆ మట్టిలో ఆడితే వాళ్ళకి ఇంకా ఎక్కువ దాన్ని ఏమంటారు, రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉంటుంది.
రెసిస్టెన్స్ పవర్,
మేమందరం అలాగే ఆడుకునేవాళ్ళం. కింద పిల్లలు ఏదైనా పడిపోతే కూడా తీసుకుని తీ తిన్నిచ్చేవాళ్ళ, తినేవారు. ఇప్పుడు పిల్లలు మమ్మల్ని తిన్నిచ్చేవారు.
మట్టి
మట్టి దగ్గర పడిపోతే కూడా తీసుకు తిన్నిచ్చేవారు. తిని ఏం ఏం కాదురా అనేవాళ్ళు. సో మట్టిని పట్టుకున్న వాడికి స్పిరిచువలిజం తొందరగా అంటుద్దమ్మా. అందుకని పిల్లలందరికీ డిజిటల్ వేలో కాకుండా వాళ్ళని స్వయంగా ఎక్కడెక్కడ క్షేత్రాలు ఉన్నాయో, భూముల్లో ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో ఆ వ్యవసాయ దారుల దగ్గరికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి కాసేపు వాళ్ళతో కలుపులు తీయించాలి. It's a practical work. ప్రాక్టికల్గా వాళ్ళు చూడకపోతే they will not have an impression. Knowledge is not an information. వీళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మీరు డిజిటల్ ఇదంటున్నారు కదా, అది information.
అవును, screen.
Information cannot be a beautiful ability. వాళ్ళకు ఒక ఒక మంచి కెపాసిటీ ఆఫ్ లెర్నింగ్ తెలియదు వాళ్ళకి.
Okay,
అది ఇన్ఫర్మేషన్గా ఉంటుందంటే.
okay,
Education is not an information, it's an impression.
impression.
ఆ ఇంప్రెషన్కి తీసుకొస్తే పిల్లల్ని తప్పకుండా ఏ పండగైనా సరే ఆ పండగలోంచి ఉన్న పరమార్థాన్ని ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లా, ఎందుకంటే మనం చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మనకి ఋషి మనకి ఋషి వాటికల్లో మనకందరికీ గురుకుల వ్యవస్థలో నేర్పించేవాళ్ళు. ఇప్పుడు ఇది ప్రత్యేకంగా నేర్పించాల్సి వస్తుంది.
అవును.
Part and parcel of the life. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా నేర్చుకుంటున్నాం అని అంటే ఇది ఒక రకంగా పురోగమనమా తిరోగమనమా?
<chuckles> ఒకసారి మనం ఈరోజు నిమజ్జన ఉత్సవం జరుపుకుంటున్నాం. అసలు నిమజ్జనంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు అందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు. ఖైరతాబాద్ గణేశుడు, బడా గణేశుడు నిమజ్జనం జరుగుతోంది. ఒకసారి మనం లైవ్లో కూడా చూస్తున్నాము.
ఎస్.
గంగమ్మ ఒడికి చేరుకుంటున్నాడు వినాయక సాగరం, హుస్సేన్ సాగరంలో. ఏంటమ్మా అసలు అంటే మట్టి నుంచి ఉద్భవించింది, తిరిగి ఆ మట్టిలోకే చేరుతుంది అనేది మేం చదువుకున్నది.
అవును.
కానీ గణేష తత్వంలో ఈ నిమజ్జన అనుకున్నటువంటి నిర్వచనం ఏంటి?
యా, మనందరికీ ఎక్కడి నుంచి మనం వచ్చామో అక్కడికే మనం వెళ్ళిపోవాలి అన్న సత్యం ప్రతి ఒక్కరికి తెలుసు.
అయితే ఇక్కడ మనం ఏ పృథ్వీతత్వాన్ని పట్టుకున్నామో ఈ పృథివీ మనందరిలో ఒక ఒక చైతన్యాన్ని నింపింది. అంటే భూమి లేకుండా మన యొక్క ఉనికి లేదు. ఈ భూమికి దాని యొక్క ప్రత్యేకతను ఎలా తెలుస్తుంది అని అంటే నీటి నీరు తడపటం వల్లనే తెలుస్తుంది. ఆ నీరు వచ్చి ఆ భూమిని తాకటం వల్ల మాత్రమే దానికి ఒక క్రొత్త చలనం వస్తుంది. జస్ట్ యాజ్ it is అది ప్యూరే కాదని అండల్లా, కానీ ఇంకొక ఎలిమెంట్ పంచభూతాల్లో ఉన్న ఇంకొక ఇంకొక తత్వం కూడా దాంట్లో కలవటం వల్ల దానికి ఒక రూపం వస్తుంది. నీళ్ళు లేకపోతే రూపం ఎట్ట చేయగలం మనం? చేయలేం. సో ఈ రూపానికి ఒక ఎనర్జీ వచ్చింది, దాంట్లో ఒక శక్తిని మనం నింపాం. ఆ నింపిన శక్తిని మళ్ళీ మనం ప్రత్యేకంగా దాన్ని పట్టుకుని ఉండడం అనేది చాలా కష్టం. Energy is a flowing process, అది డైనమిక్, అది ఒక చోట ఉండేది కాదు, అది ఎప్పుడూ కూడా నిరంతరం వెళ్తూ ఉండాలన్నమాట. ఈ ప్రవాహంలో మనం చేసిన ఈ ఐదు తొమ్మిది రోజుల పూజను ప్రత్యేకంగా ఈయన్ని మళ్ళీ తీసుకెళ్ళి నీళ్ళల్లో కలుపుతున్నాం. ఎందుకని? ఏ ఏ ఫార్ము లేనటువంటి వాడి వంటి ఒక పృథ్వీకి ఒక ఫార్మ్నిచ్చాము, మళ్ళీ ఆ ఫార్మ్ దాంట్లోకి వెళ్ళిపోతుంది, ఏ ఫార్ము లేని దాంట్లోకి వెళ్ళిపోతుంది అని ఒక సంకేతం. It's a symbolism. ఇప్పుడు ఆ నారాయణ అనే పదానికి అర్థమే అదేమ్మ. నారము అంటే నీరు, అయనము అంటే ప్రయాణం, నీటి యొక్క ప్రయాణం. నీటి యొక్క ప్రయాణం ఎలా ఉన్నది? ముందు సముద్రంలో నీరు ఆవిరిగా అయ్యి పైకెళ్ళి మబ్బులు గట్టి మళ్ళీ క్రిందికి వర్షంగా కురుస్తుంది. ఈ ప్రయాణం ఉందే the water cycle, cosmic water. ఇది మనం చూస్తున్న వాటర్ కూడా కాదు, ఇది it's it's a cosmic water.
Cosmic.
ఈ నీటి యొక్క ప్రయాణం, ఈ కాస్మిక్ వాటర్ యొక్క ప్రయాణాన్ని మనం ఆ సముద్రంలో చూస్తూ ఉంటాం. అంటే ఈ గంగమ్మ కూడా మళ్ళీ సముద్రంలోకే చేరాలి. ఇప్పుడు మన పిల్లలందరం కూడా అమ్మ దగ్గరికి చేరినట్లుగా, గంగమ్మలో మనందరం చేరినట్టుగా ఆ పిల్లవాడు కూడా అట్టగే చేరుతున్నాడు. రేపు మనం కూడా అట్లాగే చేరుతాం. ఈమెం చేస్తుంది? సముద్రంలోకి తీసుకెళ్తుంది. ఈ తల్లి మనందరినీ సముద్రంలోకి కలుపుతుంది. ఆమె కూడా సముద్రంలోకి వస్తుంది, మనందరినీ కూడా అక్కడికే కన్ పంపించేస్తుంది. సముద్రం అనగానేమిటి అని మళ్ళీ మన ప్రశ్న వస్తుంది. ముద్రలు కలిగినది సముద్రము. ఏ ముద్రలు? ఈ సృష్టి రహస్యాలన్నీ కూడా ఆ సముద్రంలో ఉన్నాయి, అంటే ఆ పురుషుల్లో ఉన్నాయి. ఏ పురుష అంటే ఏ స్త్రీతత్వం ఉన్నదో అది అంతా పురుషుల్లోకి కలవలసిందే. ఆ ప్యూర్ ఎటర్నిటీలోకి మళ్ళీ మనం వెళ్ళిపోవాల్సిందే. అందుకని ఈ గణపతిని మనం గంగమ్మ దగ్గర పంపించి ఈ గంగమ్మ మళ్ళీ ఆ సముద్రంలోకి చేరుతుంది, అంటే ఆ పరమాత్మ దగ్గరికి, స్పిరిట్ దగ్గరికి చేరుతుంది. అంటే ప్రతి సోల్ కూడా తన travel journey of the soul ఎలా జరుగుతుందనంటే స్పిరిట్ని వెతుక్కోవడంలో జరుగుతుంటుంది.
సోల్ ఎప్పుడూ కూడా, అంటే జీవాత్మ ఎప్పుడు కూడా పరమాత్మ కోసం పరిశోధన చేస్తూ ఉంటాడు, పరమాత్మ ఎప్పుడు కూడా జీవాత్మ కోసం పరిశోధన చేస్తూ ఉంటాడు, విచారణ చేస్తూ ఉంటాడు. So it's vice versa process. ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇలా జరగకపోతే అసలు సృష్టి లేదు, ఆయన ఒకడే ఉంటాడు. అందుకని ఈ ప్రాసెస్లో మనం చేసేటువంటి నిమజ్జనం ఏమిటనంటే, మనందరం ఎక్కడి నుంచి వస్తూ ఉన్నామో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోవడం, వాటిని చాలా హయ్యెస్ట్ రెస్పెక్టబుల్ పొజిషన్స్లో వాటి వాటిని ఉంచడం, మనందరికీ కూడా ఇండిపెండెన్స్ ఆఫ్ స్పిరిచువాలిటీ రావడం, అంటే ఫిజికల్ ఇండిపెండెన్స్ అలాగే స్పిరిచువల్ ఇండిపెండెన్స్ రెండు వస్తాయి దీని ద్వారా. ఇవి రెండు రావడానికి ప్రతి పండుగ మనకు వేదిక. దీన్ని అట్లా మనం అర్థం చేసుకోము. This is also okay నాకు.
నవవిధ భక్తి మార్గాల్లో కీర్తనం, ఇప్పుడున్న కలియుగంలో సంకీర్తనలకున్న ప్రాధాన్యం ఏంటమ్మా?
ఓ బ్యూటిఫుల్ తల్లి. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం పాదసేవనం, ఇట్లా తొమ్మిది రకాల భక్తులు మనకున్నాయి. అందులో ప్రప్రథమంగా శ్రవణం, మనం వినాలి. దేని గురించైనా సరే మొట్టమొదటిగా మనం ఆ శ్రద్ధ పెట్టి వినాలి. వినడం మొట్టమొదటి ప్రిన్సిపల్ మానవుడికి. తర్వాత దాన్ని అనడం, దాన్ని మళ్ళీ రిపీట్ చేయగలగాలన్నమాట. అది మ్యూజికల్గా ఉంటే, అంటే వచనంగా ఉందనుకోండి గబుక్కున మనం పట్టుకోలేం. అదే సంగీత రూపకంలో ఉందనుకోండి వెంటనే మనకు తెలియకుండానే ఒక స్పందన స్పందన ప్రతిస్పందించేస్తాం దానికి, వెంట వెంటనే దానితో ఐడెంటిఫై అయిపోతూ ఉంటాం మనం. ఎందుకు అనంటే it's the science of word. ఇందాక చెప్పుకున్నట్టుగా మనం the the work of the science, ఆ సైన్స్లోంచి ఆ శాస్త్రంలో నుంచి మనం భగవంతుడికి సంబంధించిన మాటని గురించి తెలుసుకుంటాం. అలాగే ఆ సైన్స్లో నుంచి భగవంతుడికి సంబంధించినటువంటి మాట, మ్యూజిక్, సంగీతం రెండింటినీ కూడా అర్థం చేసుకోవడం మొదలు పెడతాం. అంటే ఇవి రెండు సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటాయి. మాట, సంగీతం, మాట లోపల సంగీతం ఉండడం, ఇవి రెండు జోడించి జరుగుతూ ఉంటుంది అన్నమాట. రెండు ఒకే లైన్లో జరుగుతూ ఉంటాయి. ఇలా జరగటం వల్ల మనలో తెలియకుండానే ఒక మంచి స్పందన కలిగి, ప్రతి స్వరము కూడా స్పందన కలిగించేదమ్మ. సంగీతంలో సరిగమ పదనీలు ప్రతి స్వరం కూడా ఎక్కడి నుంచి అది ఉద్భవం అవుతోందో, అది ఓంకారం నుంచి వచ్చింది కాదనలేదు. ఆ ఓంకారం నుంచి వచ్చిన ప్రతి స్వరము కూడా ఒక్కొక్క చక్రాన్ని, మనలో ఉన్న ధాతువుల్ని, tissues, seven tissues, seven cells ఏమంటే వీటన్నిటినీ కూడా శుద్ధి చేయడం మొదలు పెడతాయి.
మిగతా యుగాల్లో అంటే కృతయుగంలో నారాయణ నామమే ఉన్నది, అలాగే త్రేతాయుగంలో మళ్ళీ రామనామమే ఉంది, హనుమంతుడు చేశాడు. మళ్ళీ ద్వాపరయుగంలో గోపికలు చేశారు, మళ్ళీ సంకీర్తనే. ఓకే, సంకీర్తన ఏ యుగంలోనైనా it is a stamp. ఇప్పుడు కలియుగంలో కలో సంకీర్త కేశవం, భగవంతుడి గురించి మనం ఏదైనా చెప్పాలి అని అంటే ఈజియెస్ట్ ఫార్మ్ ఏంటనంటే ఆయన గురించి పాడటమే. నేను ఎంతసేపు పాటలాడినా మీకు నచ్చదు, అమ్మ పాడితేనే మీకు నచ్చుతుంది.
ఇప్పుడే మిమ్మల్ని పాడమని అడగాలనుంది.
అట్లా అలా ఎందుకు అనంటే మన లోపల ఆ అంతర్మథనం జరగడానికి ఒకే ఒక్క అవకాశం ఏంటనంటే ఆ ఆరోహణ క్రమము, అవరోహణ క్రమం. ఈ ఆరోహణలో మనం ఆ మాటను వింటున్నప్పుడు మన లోపల అంతరంగంలో మనలో చాలా క్షాళన అవుతూ ఉంటాయి. పైకి వెళ్తాం, మంచి అనుభూతి, ఆనందం కలుగుతుంది. అక్కడే ఉండిపోతే కుదరదు, మళ్ళీ కిందికి రావాలి, మళ్ళీ అది మంచి మంచి మాటలుగా కిందికి దిగి వస్తాయి. ఈ ఆరోహణ అవరోహణ క్రమము మనకొక్క ఆ శాస్త్రం అనేటువంటి ఆ సంగీతం అనే దాంట్లోనే మనకు కుదురుతుంది. అందుకని ఏ యుగమైనా సరే భగవంతుని గురించి కీర్తన చేయడం అనేది మాత్రం తప్పనిసరి. అది అది తప్ప ఇంకొకటి లేదు, మనకి అవకాశం లేదు. అందుకని మహాత్ములు కూడా కీర్తన చేసేటప్పుడు అదే చెప్తారనమాట. వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే. ఇది ఇలా చెప్తే you will have an attention. లేకపోతే ఏదో చెప్తున్నారు, వింటే వింటా లేకపోతే లేదు అని. అదే సంకీర్తనలో చెప్పడం మొదలు పెడితే శ్రీ గణనాథం భజరే చేతపరా శక్తియుతం శ్రీ గణనాథం భజరే చేతపరా శక్తియుతం నాగయజ్ఞ సూత్రధరం నాదలయానందకరం శ్రీ గణనాథం భజరే ఆగమాది సన్నుతం అఖిలలోకపూజితం యోగశాలి సేవితం భోగశాయి భావితం రాగద్వేషాదిరహిత రమణీయ హృదయమునితం రాగద్వేషాదిరహిత రమణీయ హృదయమునితం శ్రీ గురుగుహ సమ్ముదితం చిన్మూల కమలాశ్రితం శ్రీ గణనాథం భజరే చేతపరా శక్తియుతం శ్రీ గణనాథం భజరే.
చాలా అద్భుతంగా ఉందమ్మా. ఒక క్షణం ఒక ఆధ్యాత్మిక అలౌకిక భావంలోకి తీసుకెళ్ళిపోయారు. అలాగే ఖైరతాబాద్ గణేశుడు కూడా నిమజ్జనం అయిపోయారు. మీరు ఇక్కడికి వచ్చి చక్కటి గానామృతం ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఈ నిమజ్జన ఉత్సవం రోజున ఒక ఆధ్యాత్మిక చింతనలోకి, అలౌకిక భావంలోకి తీసుకువెళ్ళినందుకు మీకు ధన్యవాదాలు. ఇది నిమజ్జన మహోత్సవం సందర్భంగా ప్రత్యేకమైనటువంటి గురు Kondaveeti Jyothirmayi గారితో Adhyatmika Ganamrutham. నమస్తే.